యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడానికి ఆయన ఎంపిక చేసుకున్న స్త్రీ మరియా. మరి యొక్క బ్యాక్గ్రౌండ్ మనం చూస్తే ఆమె గొప్ప బ్యాక్గ్రౌండ్ కలిగిన వ్యక్తి ఏం కాదు. నాజరేతులో ఆమె యొక్క సామాన్యమైన కన్యకగా ఉంది. కానీ దేవుడు ఆమెను ఎంపిక చేసుకుని ఆమె ద్వారా ఈ లోకానికి వచ్చారు. రాజభవనాల్లో, అంతఃపురాల్లో గొప్ప గొప్పవారు చాలామంది ఉండుండొచ్చు. కానీ దేవుని ఎంపిక ఎంత గొప్పది అంటే మరియలో ఉన్న పవిత్రత, దేవుని చిత్తం నెరవేర్చాలనే కోరిక, దేవుని చిత్తానికి తను తను సమర్పించుకోవాలనే ఆసక్తి, ఉత్సుకత ఆమెను ఖచ్చితంగా ఉన్నతమైన స్థలంలో నిలబెట్టింది అనడానికి నేను సంతోషిస్తున్నాను. నీ చిత్తము చొప్పున జరుగును గాక. నువ్వు గర్భవతి కుమారుని కంటావు, ఆయన సర్వోన్నతుని కుమారుడు అనబడతాడని గబ్రియేలు ద్వారా ఒక మాట తెలియపరచబడినప్పుడు ఆమె దేవుని చిత్తానికి తలొగ్గింది. అది ఎంత కష్టమో మనందరికీ తెలిసిన పనే. అవమానం ఎదుర్కోవాల్సిన పరిస్థితులు రావచ్చు, నిందలు ఆమె మీద పడే పరిస్థితులు ఉన్నాయి. కానీ వాటన్నిటిని లెక్క చేయలేదు. ప్రభువు చెప్పారు, ఆయన కోసం జీవించాలి, ఆయన కోసం ముందుకు వెళ్ళాలి. దేవుడు అలాంటి తెగింపు ఉన్న మరియని ఎన్నుకొని తన ద్వారా అసాధారణ కార్యాలు ప్రభు జరిగించారు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడిని ఏర్పాటు చేసుకున్నారు. నీ కుటుంబంలో బహుశా నువ్వు ఒక్కడవే ప్రభువుని అంగీకరించావా? నీ కుటుంబంలో నువ్వు ఒక్కదానివే యేసు ప్రభువుని తెలుసుకున్నావా? ఇంకా నీ కులం, నీ మతంలో ఉన్న వారు ఇంకా ప్రభువుని తెలుసుకోలేదా? నేను ఒంటరి వాడినే, నేను ఒంటరిదాన్నే, వాళ్ళందరూ ఒకటైపోయి నన్ను వేధిస్తున్నారు, వాళ్ళందరూ ఒకటైపోయి నన్ను బలహీనపరుస్తున్నారని నువ్వు ఎప్పుడు బాధపడద్దు. దేవుడు ఒక వెలుగుగా నిన్ను అక్కడ ఏర్పాటు చేసుకున్నాడు. నీ ద్వారా ఆయన సువాసన వెదజల్లబడాలని, ఆయన జ్ఞానం ప్రకటించబడాలని, సువార్త వ్యాప్తి చేయబడాలని దేవుడు ఆశిస్తున్నాడు. You are the salt of your family and you are the light for your people. నీ ప్రజలకు నువ్వు వెలుగుగా నియమించబడ్డావు. నీ కుటుంబానికి నువ్వు ఒక ఉప్పుగా దేవుడిని ఏర్పాటు చేసుకున్నాడు. ఎప్పుడు కూడా కృంగిపోవద్దు. నేను ఒంటరి వాడినే, ఒంటరిదాన్నని ఎప్పుడు బాధపడొద్దు. అనేక సందర్భాల్లో దేవుడు అలాంటి స్థితిలో ఉన్న వారిని వాడుకొని అనేక మందికి ఆశీర్వాదకరంగా, దేవునికరంగా ప్రభు చేశారు. నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. I have chosen you and you are mine. యెషయా 43:1 అదే మాట ఉంటుంది. నేను నిన్ను విమోచించాను, నీవు నా సొత్తు, నీవు నాకు చెందిన దానివి, నువ్వు నాకు చెందిన వాడు అని ప్రభు మాట్లాడుతున్నాడు. నీకు వస్తున్న కష్టాలను బట్టి, నీకు వస్తున్న అవమానాలను బట్టి, నీ జీవితంలో ఎదురవుతున్న నిందలను బట్టి, నీ కుటుంబ జీవితంలో వస్తున్న సవాళ్లను బట్టి ఎవరో నిన్ను చెదరించుకున్నారనో లేదా వద్దన్నారనో కాదన్నారనో నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. రోజుల తరబడి భోజనాలు మానేసి, నిద్ర మానేసి నీ ఆరోగ్యం నువ్వు పాడు చేసుకోవద్దు. ప్రభువు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడనే విషయం గుర్తించు, ఆయన కోసం జీవించు. ఆయన నీకు తోడై ఉన్నాడు, నిన్ను బలపరిచేవాడు ఆయన, నీ ప్రతి పరిస్థితులను విడుదల చేసేవాడు ఆయన కనుక ఆయన వైపు చూడు. ఈరోజు దేవుని సేవకునిగా ప్రకటిస్తున్నాను, ప్రభువు మీ జీవితంలో అసాధారణ కార్యాలు జరిగించడానికి సామర్థ్యం కలిగిన వాడు ఆయన, సిద్ధ మనస్సు కలిగిన వాడు. నువ్వు ఆయనకి నీ చేయిస్తే, ఆయన కోసం నువ్వు జీవించని ఆశపడితే, ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేవుడు నువ్వు గట్టిగా పట్టుకోగలిగితే, దేవుడు నిన్ను హెచ్చించే విధానాన్ని చూసి అనేక మంది దేవుడిని మహింపరచబోతున్నారు, ఘనపరచబోతున్నారు. నమ్ముదామా ఈ వాగ్దాన సత్యాన్ని? ఈ రోజు ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసి ప్రభువును స్తుతించండి, ప్రభు వైపు చూడండి. గొప్ప కార్యాలు మీ జీవితంలో జరుగును గాక.